హాయ్ అండి అందరికీ, good evening. Hello Ansi, Siri, good evening.
Hi, good evening, good night.
Good నైటా? కానీ కానీ రెడీయా?
Ready.
దేనికి సర్ప్రైజ్? కానీ అలే నేను ఆగలేనేక. అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. Sudden surprise. మీరు ఫస్ట్ టైమే, నేను ఫస్ట్ టైమే. ఎంగారైతే నిద్రపోతుందండి నా సంకెక్కి, లెగవట్లేదు. అంగారైతే పెరుగు వేసుకుని అన్నం తినేసిందండి. ఈ మొత్తం అయినా పక్కలో ఏమంటే చూడండి, వీళ్ళు ఏం చేసారు, ఎత్తుకొచ్చాడు పడేసారు.
నేను ఆడపోతుంది నేను ఆడపోతుంది.
ఆ తేడకు నాన్న
నీకేమా? నీకే.
అంత ఎత్తులో కూర్చుని మిషన్ కట్టాలా? దా ఇటు తీసిరా, వాటిని కోసేస్తా, ఇటు తీసిరా, ఇటు.
3 ఉన్నాయి.
సరిపోతాయి ఇలా మన ముగ్గురికి. అంటే అనిల్ కార్కి వెళ్ళండి, ఇంకా రాలేదు. ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ చేశానండి. అంటే నిజంగా స్పెషలే, ఎందుకంటే నేనే నమ్మలేకపోతున్నాను నేను చేసిన దాన్ని చూసి. నాకు అంత బాగా నచ్చింది. టేస్ట్ కూడా ముందుగానే కొంచెం చేసేసాను. ఏంటా అని చెప్పి అనుకోవచ్చు మీరు, చెప్తా చెప్తా ఉండండి. అది చెప్పే ముందు అయితే పెద్ద విషయం చెప్పాలి మీకు. ఈరోజు పెద్ద పాము వచ్చింది. పెద్దదంటే పెద్ద పాము, ఇంతలా ఉంది అది. అమ్మో, ఎన్సీఏ చూసింది ఆ పాముని. అమ్మ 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 అంటుంది కానీ మరి పాము అమ్మ అని చెప్పానని అంటలే. అవును,
అమ్మ అనుకో, మళ్ళీ ఇటు తిరిగి వచ్చింది.
అయినా నీకు వచ్చిందా అమ్మ పాము అని చెబుతాకి?
రాలా.
రాదు. నేను చూసినప్పుడే పాము అన్న నోట్లోకి రాలే. అమ్మో పెద్ద పాము అండి. ఆ తాత ఏమో పాము ఏరిచ్చాడు, ఆ పాము ఏరు పని చేస్తుందా లేదనే దానికి నాకు ఇంక అర్థం కాలేదు. నాకు తెలియదు.
ఇంట్లోకి వస్తే పని చేసిద్ది, అది బయటే ఉంది. మరి అట్టగైతే మనం
కామెంట్ అయితే బయట అయినా మనం ఉండ చుట్టుపక్కలకి రాకూడదు అది, అంతేనండి. ఏమో
నేను మరి నిన్న ఇక్కడ చూసింది అదే అనుకుంటా.
నాకు ఒక కామెంట్ చేయండి, ఈ పామేరు ఉండదానికి అది పని చేస్తుందా లేదనేది మనకి క్లారిటీ అయితే తెలీదు. అది ఉందన్న ధైర్యంతో పొలం వెళ్తే పొలము, ఇంటికాడ ఉంటే ఇంటికాడ ఎటు వెళ్తే జేబులో వేసుకెళ్తున్నాను.
కానీ బాగా పనిచేసింది.
పని చేసిందా ఏమో మరి. అసలు అంత పాము చూసేసరికి నోటి మాట కూడా రాలేదు.
మా
అమ్మో.
మా మరి నిన్న నేను చూసింది అదే అనుకుంటా.
నిన్న చూసింది. అవును, నిన్న ఇటు తచ్చిట్లాడిందండి, ఇటు పంచలోనే కదా బట్టలు ఆరేసుకుంటుంది. అలికిడి వచ్చింది, అలికిడి చూసిందంట తలకాయ, తల తోక తోక.
తోక. ఇప్పుడు ఏకంగా పామే చూసా.
ఏకంగా పాము చూసి అమ్మో ఉల్లిపాయలు ఏడిపిస్తుంది.
పెద్ద సర్ప్రైజ్ ఇవాళ వండుకుంటున్నామని తెలిసి పెద్దది వచ్చింది.
అమ్మో మంచిగా
నిజంగానే అమ్మా.
ప్లేట్లు తీసుకున్నానా? 3 ప్లేట్లు తీసుకో.
బాగానే ఉందిలే.
అనిల్ వచ్చారు, కొంచెం లేట్ అయిద్దంటండి, అందువల్ల అయితే మేము ఇప్పుడు దాకా ఆగలేము, మేమైతే తినేసేస్తున్నాము. ఆ సర్ప్రైజ్ మీకు కూడా చూపించాలని నాకు తహతహలాడుతున్నాను నేను కూడా. రెండు రెండు పట్టుకో పట్టుకో.
నాకు కూడా చెప్పాలని అట్టగే ఉంది.
తిన్న తర్వాత వీళ్ళ రియాక్షన్ చూడాలి ముందు.
వాసన వచ్చేస్తుంది.
అంటే అనుకోకుండా వీడియో అయితే తీసానండి. నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. ఈ మధ్య ఎందుకని వంటలు అలా నాకు బాగా కుదిరిపోతున్నాయి. ఇలా అనంగానే చిటికి ఎలా వేస్తాం కదా, ఇలా అనంగానే అలా కుదిరిపోయినట్టుగా బాగా వచ్చింది. ఏది మళ్ళీ ఇంకొకసారి అన్నమ్మా.
ఉంది. వాసన బాగుంది తిండి అంటండి.
అబ్బా, ఇది బిర్యానీ లాంటిదండి. మీరు గెస్ అస్సలు చేయలేరు, అస్సలు చేయలేరు, మీరు ఊహించరు.
సింపుల్గా కనపడుతున్నాయి, సింపుల్గా కనపడుతున్నాయి అంటున్నా.
కనబడుతుందిగా చిరిగి మాకు చిరుగు వేడి వేడిగా ఉందండి.
నాకు
ఇది వచ్చేసరికి
రొయ్య పట్టు బిర్యానీ.
రొయ్య పట్టు బిర్యానీ. అంటే బాస్మతి అయితే బిర్యానీ టైప్లో వచ్చేది. ఏమీ లేవు, 10 రూపాయలు మసాలా ప్యాకెట్, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరకాయ. ఓ చెప్పేయడం ఎందుకు, నేను వీడియో చేయాలి, సారీ ఇక చెప్పను నేను అనమాట. పొద్దునైతే అండి రొయ్యలు మా అమ్మ వచ్చింది. రొయ్యలు మా అమ్మ వస్తే రొయ్య పొట్టు అయితే తీసుకున్నాను. ఆ రొయ్య పొట్టుని గోంగూరలు వేసి వండుదాము. నిన్న నాకు బాగోలేదని చెప్పి వీడియోలో చెప్పాను కదా, జ్వరం అయితే వచ్చేసింది ఆ నైటు. ఈరోజు ఉదయం 2 బిళ్ళలు వేసుకుంటే ఎలా అయితే ఉన్నాను అనమాట. ఇక నోరంతా చేదు వచ్చేసేస్తుంది. అనిలా ఏదైనా ఎత్తురా అనిలా నోరు చేదుకుందా కూరగా ఎత్తురా అంటున్నాను. చికెన్ ఏమైనా తేటలేదు, ఇక అందువల్ల కుదరలేదు. అయినా ఆటోకి వెళ్ళిపోయాడు, ఏదైనా తెప్పించుకుందామన్నా పొద్దుగుపోయిందని చెప్పానని, ఇక రొయ్య పొట్టు ఉంది కదా అని చెప్పానని ఎందుకో వచ్చింది ఆలోచన, ఈ రొయ్య పొట్టుతో కారం చేద్దామా, లేదంటే గోంగూర వేసి వండుదామా, లేదంటే ఉల్లిపాయ టమాటా వేసి వండుదామా, అసలు ఏం చేయాలని చెప్పానని. అప్పుడు నాకు నోరు చేదుగా ఉండటం వల్ల ఈ ఆలోచన వచ్చింది. పలావ్ తెమ్మన్నా తేడు కదా ఇప్పుడు ఎందుకులని, అదేదో మనమే వండుకుంటే సరిపోయింది కదా అని చెప్పానని నేనే అయితే వండేసాను అనమాట. ఇది రొయ్య పొట్టు బిర్యానీ అండి. ఇది నేను ఎలా చేశాను అనేది ఈ వీడియో కింద మీ కామెంట్ని చూసి నేను చెయ్యమని అంటే ఎవరన్నా నన్ను అడిగితే నేను అప్పుడు వీడియో అయితే చేస్తాను అనమాట. నాకు ఏ విషయం చెప్పాలి మీరు, ఎందుకంటే రొయ్య పొట్టు అయిపోద్ది ఈ లోపు. మీరు తిని నాకు టేస్ట్ ఎలా ఉందో చెప్పండి. ఇదిగోండి నిమ్మకాయ, ఉల్లిపాయ, ఉల్లిపాయ నిమ్మకాయ. ఇదిగో నీకు ఉల్లిపాయ, నీకు నిమ్మకాయ. తిని నాకు టేస్ట్ చెప్పండి ముందు.
నువ్వు అంటుంది అసలు.
బాగుందా సిరిగా? బాలేదా? ఇంకా తినలేదా? తిను.
వేడిగానే గబగబ తినేసేయండి అమ్మ, ఆరిపోతే మళ్ళీ టేస్ట్ పోయిద్ది. ఎట్టుంది సిరి నీ టేస్ట్ చెప్పలే ఇంకా. నచ్చిందా? నిజంగా బాగుందా? నాన్ వెజ్ టేస్ట్ వచ్చిందా? వచ్చిందా? అయితే నేను కూడా ముద్ద తిని చెప్తా ఉండండి. నేను కూడా తినేసేస్తానండి, ఆరిపోతుంది. అలీన్ నువ్వు చల్లారిపోయింది తినాల్సిందే, తప్పదు, అది ఆరిపోయింది నువ్వు వచ్చేసరికి. నిజంగా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో ఇంకా అన్ని రకాల మసాలాలు, కొత్తిమీర, పుదీనా, ఈ స్మెల్ అంతా ఇంకా బాగా పట్టింది కాబట్టి అవన్నీ వేసుకుంటే ఇంకా బాగుండేదేమో. పిల్లలకు నచ్చింది, నాకు చాలా అనమాట. అన్నీ వేసి పెట్టలేకపోయినా ఉన్నంతలో అదే ఉన్నవన్నీ వేసి అయితే పెట్టి వాళ్ళకి నచ్చినట్టయితే నేను చేయగలిగాను. తినండి అమ్మ, మీరు పొట్ట నిండా తినండి. వీళ్ళు పొద్దున పప్పుచారు ఉందండి, పప్పుచారు ఉంటే కొంచెం కొంచెం పోసుకుంటున్నారు. అంటే బిర్యానీలో సాంబార్ పోసుకుంటారు కదా, కాలుతుందని స్పూన్లు తెచ్చుకున్నారులేండి. పప్పుచారు బాగుందా చూడు, బాగుందా? బాలేదా? వద్దు తినమాకైతే. అదంటే సాంబారు వేరు కదమ్మా, ఇదంటే పలసగా చేశాను కదా. ఒకటిదే బాగుందా? ఒకటిదే తినండి అయితే. అంటే రొయ్య పొట్టు ఉందని నేను కూర ఏం వండలేదండి, తినండి. అన్నం తినటం అయితే అయిపోయిందండి. ఇది మిషన్కి వెళ్ళినప్పుడు సార్ మామూలుగా చెప్పారు, అంటే ఆయన చెప్పే క్లాస్లో అయితే లేదంట, అది అంబ్రెల్లా టాప్ కటింగ్ అనమాట. అప్పుడు సార్ చెబుతుంటే వాస్తవం చెప్పాలంటే కమ్మ నిద్ర వచ్చింది నాకు, అసలు ఎక్కలేదు బుర్రకి. అయినా చెప్పారు సార్ పాపమని. అందువల్ల ఇప్పుడు అందరూ కూడా అంబ్రెల్లా టాప్లే కదా వాడుతుంది, మామూలు టాప్లో సరిగ్గా రావట్లేదు కదా వీళ్ళకి, అంటే వేసుకోవాలి కదా అని చెప్పానని నేను కూడా శ్రద్ధ చేశాను. అదే మన కటింగ్ రాదు, లైనింగ్ చూసేసరికి 3 మీటర్లు 4 మీటర్లు అడుగుతున్నారు. అబ్బో ఇది చాలా ఖర్చుగా ఉందని చెప్పానని నేను దాన్ని పట్టించుకోలే. అయినా ఒకసారి ట్రై చేద్దామని చెప్పానని పక్కన ఒక అమ్మాయి ఉందండి మా ఇంటి పక్కన, చెల్లిని అయితే అడిగాను, అరే కొంచెం ఒకరు చెప్పరా నాకు అదే అని చెప్పానని. ఇందాక అదే పాము కనపడింది అన్నాను కదండి, ఆ టైంలోనే పాపమని చెప్పింది. వీలు చూసుకుని అయితే అసలుకి అంటే సార్ చెప్పారు, మనకి అదేం ప్యాంటు, చుడీ ప్యాంట్ ఉంటుంది కదండి, ఇంతవరకు పెన్సిల్ కాదు అది చుడీ ప్యాంటే. ఉక్సులు వచ్చి నేను కూడా వాడాను. మనిషినేమో ఎంతే ఉండేదాన్ని, ప్యాంట్ చూసినా అంత ఉండేదని చెప్పానని అనేవాళ్ళు. నేను <laughs> పెళ్ళైన కొత్తలో ఆ ప్యాంట్లు వేసుకున్నప్పుడు. అలానే ఇది సేమ్ ఆ ప్యాంట్ ఎలానో అంబ్రెల్లా టాపు కటింగ్ కూడా అలానే చెప్పి సార్ చెప్పారు. అంటే అంత నిద్ర పోలేదులేండి, ఎక్కడో తోలుతున్నా ఓ పక్కన అయితే వినపడింది. అది రెండోసారి కూడా అంటే సార్ దగ్గరుండి కట్ చేయించి కుట్టితే మైండ్లో ఉండిపోయేది. అదొకటి నాకు మైనస్ అయిపోయింది. ఇక అంటే దగ్గరుండి చెప్పిన దానికి మామూలుగా తెలుసుకునే దానికి తేడా ఉంటుంది కదా, అలా అనమాట. ఇక ఇందాకైతే పాపం తన దగ్గర పెట్టుకుని అయితే చెప్పించుకున్నాను. సేమ్ సమోసా మడత ఆ ప్యాంటుకు కూడా అలానే వచ్చింది, దీనికి కూడా ఇలానే వచ్చింది. ఆ క్రాస్ అనేది కట్ చేయడం అదంతా అయితే నేను చెప్పించుకున్నానండి. ఇది వచ్చేసరికి కింద సైడ్ అనమాట. ఇది లంగా. అంటే ఫస్ట్ అక్కడ కూడా చిన్న చిన్న ఆడితోనే మొదలు పెట్టాం కదా, సేమ్ అలానే మళ్ళీ భారీగా మనం మొదలు పెట్టామనుకో వేస్ట్ అయిపోతే మళ్ళీ బాధపడాల్సి వచ్చింది. అందువల్ల అయితే చిన్న చిన్నగానే నేర్చుకుందామని చెప్పానండి. ఇది కూడా ఇప్పుడే మొదలు పెట్టానండి. అన్నం తిన్నాను కదా, ఇక కాసేపు అనిల్ వచ్చిన దాకా చేద్దామని చెప్పానని. అదండి సంగతి. ఇక దీన్ని కానీ కుడితే ఇలా ఉంటుంది. ఇలా చెప్పడం వద్దులేండి, ఇవన్నీ వద్దు. నేను అనిల్ వచ్చేలోపు వీలైతే ఎంత మట్టికైతే కుట్టగలుగుతానో అది కుడతాను. ఇంకోటి వచ్చేసరికి హ్యాండ్స్, ఇవి ఇప్పుడు ఈ చేతులు ఏందో చేతులు అయ్యి అంటే మనం అంత ప్యాషన్గా మాట్లాడాలంటే నా వల్ల కాదు. ఈ చేతులు వచ్చేసరికి ఇప్పుడు మోడల్ మోడల్గా పెడుతున్నారు కదండి, ఏందో చేతులు ఇదిగో దీన్ని చూసి మీరు గుర్తుపట్టేయండి. ఇది రౌండ్గా ఉంటుంది. నాకు అర్థం అవటం కోసం పాపం మన అమ్మాయి ఇది కట్ చేసింది. ఇక దీన్ని జాయింట్ వేసుకుని ఇదేమో చంక దగ్గరకు రావాలి, ఇదేమో గూడు దగ్గర పైకి అయితే వచ్చింది. అదండి సంగతి. ఒకటే కట్ చేసింది ఇది, రెండోది మనం కట్ చేసుకోవాలి, చూద్దాం వచ్చిద్దా రాదనేది. అదండి సంగతి. ఇది మొత్తం కుట్టి నేను చూపిస్తాను మీకు, కుట్టకుండా చెప్పను, ఎందుకంటే మళ్ళీ పోయిద్ది. ముందుగానే కుట్లు కాడ ఓడ తీసుకునేది పెట్టుకున్నాను. కాన్సన్ట్రేషన్ అంతా మళ్ళీ దొబ్బిద్ది అని అంటారు కదా, దీని మీద ఇప్పుడు పెడతాను కాసేపు ఏకాగ్రత మొత్తం బాగా కుట్టాలి ఇప్పుడు ఇది.
నేను హ్యాండ్స్ ఒక చెయ్య ఉంది, ఇంకో చెయ్యి కట్ చేసుకోవాలని చెప్పానని నాకు అర్థం కాక ఫోన్లో చూస్తున్నానండి. అయినా అర్థం కావట్లేదు, గమ్మున ఎక్కట్లేదు. ఒకటి రెండు సార్లు ట్రై చేయాలి కదా. నీకు అర్థం కాలేదమ్మా, నాకు అర్థమైంది ఉండని చెప్పానని ఆమె గీస్తుంది, కట్ చేస్తుంది. అక్కడ ఆల్రెడీ 2-3 ముక్కలు తుంపేసింది. దాన్ని ఎడ తీసుకొచ్చిందో మొత్తానికి చూడాలి. మిషన్ మీద ఆ మాత్రం ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చక్కగా నేర్చేసుకోవచ్చు సరిగా. అది రౌండ్ షేప్ రాలేదని గీసుకుంటుందండి. ఇంత ఆకారం ఏది వచ్చింది చూపియమ్మా. అంతేనా? మధ్యలో డాట్ పెట్టింది. ఆ చెయ్యి ఇదిగో చేసేది అలా చెయ్యాలి, మళ్ళీ మధ్యలో గందరగోళం అవ్వమాక చెయ్యి. రెండు హ్యాండ్స్ అంతే. నువ్వు డాట్ పెట్టావు కదా, డాట్ పెట్టిన దగ్గర కట్ చేసుకోవాలి ఒక చిన్నగా. గుర్తొచ్చిందా? సీనియర్ టైలర్ కూడా ఎంత ఇదిగా ఫీల్ అవుతుంది సిరిగా. అబ్బా అదే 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 తిరగై చుక్క వెనకే పెట్టు. ఇందాక ఎట్ట తీసా రౌండ్ గుర్తుందా? అది ఎంత కట్ చేస్తా తెలుసా?
ఎంత తీసాను అంతే.
ఆవు ఇక ఎక్కువ వెళ్ళిపోయావు. తెలుసా? తర్వాత ఏం చేయాలి? నువ్వన్నా నేర్పేసిరుగా నాక.
ఇప్పుడు ఏం చేయాలి?
గుర్తు తెచ్చుకోమ్మా. సరే నువ్వు గుర్తు తెచ్చుకో, నాది కొంచెం అయిపోయి వచ్చింది, ఈలోపు ఇది కుడతాను నేను. నేను కుట్టడం అయితే అయిపోయిందండి. ఇదేమో అమ్మాయి కట్ చేసింది, ఇదేమో నేను కట్ చేశాను. అంటే అసలు రామారిగా చూసి కట్ చేసాను, అర్థం కాలేదు. మళ్ళీ 2-3 సార్లు ఖచ్చితంగా చూడాలి, అంటే ప్రాక్టీస్ అయితే ఖచ్చితంగా కావాలి కదా. టోటల్గా అయితే నేను కుట్టింది ఒకటి పెద్దది, ఒకటి చిన్నది. కాకపోతే ఇదిగోండి అంబ్రెల్లా.
ఇదా?
నాకు ఇలాంటి పిల్లలకు కుట్టాలి, నేను కుట్టుకోవాలని నాకైతే చాలా ఆశగా ఉంది.
కింద.
పోతే పోనీ 2-3 సార్లు అయితే ఖచ్చితంగా కట్ చేసేస్తాను. క్లాత్ ఏదో ఒకటి, చీర పాతదో ఏదో ఒకటి తీసుకొని. అనిల్ అయితే వచ్చేసరికి పొద్దుపోయిందని చెప్పాను అని అయితే అన్నాడండి. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మళ్ళీ జ్వరం వచ్చేసినట్టుగా ఉంది, కొంచెం డల్ వచ్చేసింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.